యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో మీకు వందనములు. ప్రభునందు ప్రియులారా, జీవజలము చూడండి, జీవజలము జీవజలము ఎక్కడ దొరుకుతుంది? కొత్త నిబంధనలో యోహాను సువార్తలో నాలుగో అధ్యాయంలో ప్రభు సమరయ స్త్రీకు తెలియపరుస్తాడు. తన్నెవరో ఆమె కనపరుచుకుంటాడు. మరి ప్రభునందు ప్రియులారా, ఆమెకు మనము జాగ్రత్తగా గమనిస్తే ఆమెకు ఎప్పుడు జీవజలం ఇస్తా అంటాడు? నీ పెనిమిటిని తీసుకొని రా అంటాడు. అయితే ఆమె ఇద్దరు సంభాషణ అయిన తర్వాత ఆమె యేసుప్రభుని గ్రహించడానికి ఎక్కడ వెళ్తుంది? ఊరిలోకి వెళ్తుంది, వాళ్ళ పెనిమిట్ల దగ్గరికి వెళ్ళదు. కావున దీన్ని బట్టి మనం గ్రహించాల్సింది ఏంటి అంటే, ఎప్పుడైతే సంపూర్ణ మారుమనసు పొందుతామో, దేవుడు రక్షకుడు పోషకుడు అంటే ఏమిటో గ్రహించినప్పుడు మనం దేవుని పని చేసుటకు ఎప్పుడు సిద్ధంగా ఉంటామో, మ్యాక్సిమం ప్రయత్నిస్తాము. ఆమె వెంటనే ఊరిలోకి వెళ్ళి చెప్పింది ఆయన గురించి. మరి మనము రక్షణ పొందిన మనము మనలో ఆ జీవజలము ఊట ఉన్నదా ఒక్కసారి చూడండి. ప్రభునందు ప్రియులారా, మనం ఆయన పేరు పెట్టుకొని విశ్వాసులము, క్రిస్టియన్స్ అంటున్నాము. కానీ ఒకవేళ ఆయన ప్రేమను చూపకుంటే, అంటే ఎప్పుడైతే ఆయన జీవజలము మనలో ఉండదో ఆయన ప్రేమను చూపలేము. ఆయన ఇచ్చే జీవజలము మనలో ఉంటే ఆయన ప్రేమను చూపగలుగుతాము, ఆయన సామర్థ్యాన్ని చూపగలుగుతాము, ఆయన కార్యాలను వివరించగలుగుతాము. కావున జీవజలమును పొందుకొని మరి ఆ జీవజలపు ఊటలో ఉబికే నీటిగా ఉండుటకు ప్రయత్నించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధనామములో మీ అందరినీ వేడుకొనిచున్నాను. పరిశుద్ధాత్మ దేవుడు అందరికీ తోడుగా ఉండునుగాక. ఆమేన్.